Hello friends, welcome back to our channel. మా ఛానల్ను అభిమానిస్తున్న మీ అందరికీ చాలా thanks. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో మరో ఆసక్తికర విషయంతో మీ ముందుకు వచ్చాను. అదేంటో తెలుసుకోవడానికి ఈ వీడియోను పూర్తిగా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వివరాల్లోకి వెళ్లే ముందు మినరల్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. మినరల్ అనేది సహజంగా సంభవించే రసాయన సమ్మేళనం. చాలా తరచుగా ఇవి స్ఫటిక సంబంధమైనవి, మూలంలో అజీవజన్యమైనవి. మినరల్ అనేది రాక్ నుంచి భిన్నమైనది. ఇది మినరల్స్ లేదా నాన్ మినరల్స్ సమూహమై ఉండవచ్చు. ఒక నిర్దిష్ట రసాయన కూర్పు కలిగి ఉండదు. మినరల్ అనేది ఒక నిర్దిష్ట రసాయన కూర్పు, స్ఫటికాకార నిర్మాణంతో సహజంగా సంభవించే అకర్బన ఘన పదార్థం. మినరల్ను ఖనిజం అంటారు. రిపీట్. ఖనిజాలు సాధారణంగా శిలాద్రవం యొక్క శీతలీకరణ, ఘనీభవనం లేదా ఖనిజాలు అధికంగా ఉండే ద్రావణాల నుండి అవపాతం వంటి భౌగోళిక ప్రక్రియల ద్వారా ఏర్పడతాయి. ఖనిజాలలో వందల రకాలున్నాయి. ప్రతిదీ దాని స్వంత ప్రత్యేక లక్షణాలను, ఉపయోగాలను కలిగి ఉన్నాయి. ఖనిజాలు నిర్మాణ వస్తువులు, ఎలక్ట్రానిక్స్, నగలు, పారిశ్రామిక ప్రక్రియలు వంటి అనేక రకాల అనువర్తనాల్లో ఉపయోగించబడతాయి. కొన్ని ఖనిజాలు బంగారం, వెండి, రాగి, ఇనుము వంటి లోహాల యొక్క ముఖ్యమైన వనరులు. ఖనిజాలను భూగర్భ శాస్త్రవేత్తలు, ఖనిజ శాస్త్రవేత్తలు అధ్యయనం చేస్తారు. వారు ఖనిజాలను వాటి భౌతిక, రసాయన లక్షణాల ఆధారంగా గుర్తించడానికి, వర్గీకరించడానికి వివిధ పద్ధతులను ఉపయోగిస్తారు. ఈ లక్షణాలలో క్రిస్టల్ నిర్మాణం, కాఠిన్యం, రంగు, మెరుపు వంటివి ఉంటాయి. ఖనిజాలను అర్థం చేసుకోవడం అనేది భూ ఆకృతి ప్రక్రియలను అర్థం చేసుకోవడంలో ముఖ్యమైన భాగం. ఇప్పుడు మనకి మినరల్స్ కోసం చైనా, అమెరికా వంటి దేశాలపై ఆధారపడాల్సిన అవసరం లేదు. ఎనర్జీ మరియు క్రూడ్ ఆయిల్ కోసం అరబ్ దేశాలపై ఆధారపడి అవసరం కూడా లేదు. దేశంలోనే భారీ సంపాదన రాబట్టే మినరల్స్ అధికంగా దొరికే స్థలాన్ని భారత్ కనుగొంది. ఇటీవల ఇంటర్నేషనల్ సీబెడ్ అథారిటీ సంస్థ రిపోర్ట్ ప్రకారం భారతదేశం జియోగ్రఫీ లొకేషన్ నుండి ఇండియన్ ఓషన్లోని మినరల్స్ను తేలికగా వెలికి తీయవచ్చు. ఇండియన్ ఓషన్ చాలా మినరల్స్ను కలిగి ఉంది. భారతదేశం ఎప్పటి నుంచో బంగారు గనిగా పేరుగాంచింది. ఇటీవల క్లైమేట్ చేంజ్ చాలా వేగంగా మార్పు చెందుతోంది. దీన్ని కంట్రోల్ చేయవలసిన అవసరం ఉంది. ఈ మార్పును దృష్టిలో ఉంచుకొని చాలా సంస్థలు రెన్యూవబుల్ ఎనర్జీని వాడుకోవాలని సూచిస్తున్నారు. ఎనర్జీని ఉపయోగించడానికి క్రిటికల్ మినరల్స్ అవసరం ఉంటుంది. లిథియం, నికెల్, కోబాల్ట్ వంటివి. కానీ ఇవి వెలికి తీయడం అంత సులువేం కాదు. ఈ మినరల్స్కు సంబంధించిన అతిపెద్ద రిజర్వ్స్ ఆస్ట్రేలియా, చైనా, అమెరికా వంటి దేశాల దగ్గర ఉన్నాయి. కానీ భారతదేశానికి మినరల్స్ కావాల్సి వచ్చినప్పుడు మాత్రం అక్కడి దేశాల నుండి దిగుమతి చేసుకునేది చాలా బిలియన్ డాలర్ల రూపాయలు ఖర్చయ్యేవి. వీటి ధరలు అంతర్జాతీయంగా భారీగా ఉంటాయి. అవసరాన్ని బట్టి చాలాసార్లు భారత్ ఎక్కువ డబ్బు ఖర్చుతో ఆ మినరల్స్ని ఇంపోర్ట్ చేసుకునేది. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. ఎందుకంటే ఐఎస్ఐ చార్ట్లో చూస్తే ఇండియన్ ఓషన్లో పోలీమెటాలిక్ సల్ఫేట్ మరియు పోలీమెటల్ నోడ్యూల్స్ చాలా ఉన్నాయని తెలిపింది. వీ రిపీట్ వీటి నుండి చాలా మినరల్స్ మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు. నికెల్, కాపర్, కోబాల్ట్ వంటివి. ఇక భారత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులోనే ఆల్రెడీ పనులు మొదలుపెట్టింది. Indian Institute of National Technology mining మెషిన్ను సముద్రంలో ట్రయల్ను విజయవంతంగా పూర్తి చేసింది. ఐదు వేల రెండు వందల డెబ్బై మీటర్ల లోతున్న ఓషన్లో ఇవి ఉన్నాయి. ఐఏఎస్ రిపోర్ట్ ప్రకారం ఎనిమిది వేల మీటర్ల లోతుల్లోనే ఈ మినరల్స్ని వెలికి తీయొచ్చని తెలిపింది. ఈ పోలీమెటల్ న్యూడ్యూల్స్లో ఉండే minerals iron, nickel, cobalt, copper, polymetallic సల్ఫేట్స్లో zinc, lead, iron, gold, silver, aluminium వంటివి ఉంటాయి. ఇండియన్ ఓషన్ నుండి ఎక్స్ట్రాక్ట్ చేసే టెక్నాలజీ మన దగ్గరే ఉంది. దీంతో మన దేశంలో రెన్యూవబుల్ ఎనర్జీని వాడుకునే సదుపాయం కలుగుతుంది. క్రూడ్ ఆయిల్ కూడా మన దగ్గరే ఉంటుంది. అరబ్ దేశాలపై ఆధారపడాల్సిన అవసరం లేదు. సౌత్ అమెరికా, చైనా వంటి దేశాల నుండి మినరల్స్ ఇంపోర్ట్ చేసుకునే అవసరం ఉండదు. భారతదేశానికి దొరికిన ఈ అవకాశాన్ని చూసి చైనా ఖచ్చితంగా ఆటంకం సృష్టించే అవకాశాలున్నాయి. అయితేనే విజయవంతంగా భారత్ మరో చరిత్ర సృష్టించింది. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.